హాయ్ ఫ్రెండ్స్, bike డెలివరీ తీసుకునే ముందు మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. అది ఎలా ఏంటి ఏమేమి చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఓడోమీటర్ మొత్తం చెక్ చేసుకోండి, రీడింగ్ ఎంత తిరిగింది ఏంటనేది. ప్రజెంట్ దీనిలో అయితే 2.2 కిలోమీటర్స్ ఉంది. అంటే నాకు గోడౌన్ అయితే ఆ ఎదురు సందులో ఉంది, అక్కడ నుంచి తీసుకొచ్చారు వెహికల్. సో అందుకని 2.2 కిలోమీటర్స్ ఉంది. సో ఆ ఓడోమీటర్లో ఎక్కువ ఏదైతే రీడింగ్ ఉందో అలాంటి వెహికల్ అయితే పర్చేజ్ చేయొద్దు, ఎందుకంటే అది ఆల్రెడీ యూజ్ చేసిన వెహికల్. సో ముందు వెహికల్ మొత్తం ఒకసారి డెంట్స్ ఏమైనా ఉన్నాయా, స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయా అన్న ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఇండికేటర్ మీద స్క్రాచెస్ ఏమైనా ఉన్నాయా, లేదా హెడ్లైట్ మీద ఏమైనా ఉన్నాయా, సైలెన్సర్ మీద కంప్లీట్గా ఒకసారి చెక్ చేసుకోండి మీరు. తర్వాత ఈ లివర్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, స్విచ్లు, తర్వాత హెడ్లైట్ పైన డెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఫెండర్స్ అండ్ టైర్స్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. టైర్స్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్స్ అవి ఉంటాయి, అవి చూసి దాన్ని బట్టి మీరు చెక్ చేయొచ్చు. అలాగే ఇంజిన్ కింద ఒకసారి ఖచ్చితంగా మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది ఇంజిన్ కింద అసలు చూడరు, కిందకి బెండ్ అయ్యి ఎవరు చూస్తారని చెప్పేసి ఇంజిన్ కింద ఎవరు చూడరు. సో ఇంజిన్ కింద కూడా మ్యాక్సిమం స్క్రాచెస్ పడే ఛాన్స్ అయితే ఉంటుంది ట్రాన్స్పోర్ట్ నుంచి వెహికల్స్ తెప్పించేటప్పుడు. సో అవన్నీ ఒకసారి మీరు చెక్ చేసుకోండి. తర్వాత టెస్ట్ డ్రైవ్ చేయండి ఒకసారి. మీరు తీసుకోవాలనుకుంటున్న వెహికల్స్ టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత అందులో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ప్రాబ్లం ఏమన్నా అనిపిస్తే వేరే వెహికల్ ఒకసారి సేమ్ అది కూడా టెస్ట్ డ్రైవ్ చేయండి. చేసిన తర్వాత రెండు సేమ్ లా ఉంటే మీకు ఆ రెండిట్లో ఏ వెహికల్ నచ్చితే ఆ వెహికల్ తీసుకోవచ్చు. లేదు ఒక దాంట్లోనే ప్రాబ్లం ఉంటే మీకు మంచిగా ఏ వెహికల్ అనిపించిందో ఆ వెహికల్ మీరు పర్చేజ్ చేయొచ్చు. అండ్ మీకు 2025 మోడల్, ఇది 2025 మోడల్ అని చెప్తారు. దీనిపైన స్టిక్కర్ వస్తుంది. స్టిక్కర్ మీద చాసిస్ నెంబర్ అండ్ ఇక్కడ ఉన్న చాసిస్ నెంబర్ రెండు ఒకసారి చూడండి. 25లో ఏ చాసిస్ నెంబర్ వస్తుందో ఒకసారి మీరు షోరూమ్ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు, అప్పుడు మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అంతేగాని ఇప్పుడు 25 మోడల్ అని చెప్తారు, ఒక్కోసారి 24 మోడల్ కూడా ఇస్తారు. సో అలా నమ్మి మోసపోవద్దు.
కంప్లీట్గా వెహికల్ మొత్తం చెక్ చేసుకున్న తర్వాత, మీరు టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాత ఒకసారి మీరు డ్రైవ్ చేయండి, సర్వీస్ ఏజెంట్ని తీసుకెళ్ళండి వెనక్కి కూర్చోబెట్టుకొని. తర్వాత వాళ్ళని డ్రైవ్ చేయమని చెప్పండి. మీరు వెనక్కి కూర్చొని సస్పెన్షన్ ఇవంతా యాక్షన్ ఎలా ఉందో మొత్తం ఒకసారి చెక్ చేసుకోండి. బ్రేకింగ్ సిస్టమ్ అంతా బాగుందా లేదా, కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకొని తర్వాత మీరు రైడర్ పొజిషన్లో అండ్ పిలియన్ పొజిషన్లో రెండు పొజిషన్లో ఉండి వెహికల్ చెక్ చేసుకొని నీట్గా తర్వాత తీసుకోండి. సో ప్రీ డెలివరీ ఇదనమాట చెకింగ్ మొత్తం. డెంట్స్ కానీ, స్క్రాచెస్ కానీ, ఓడోమీటరు, ఇండికేటర్స్, లివర్స్, వీటన్నిటి మీద స్క్రాచెస్ కానీ ఏమన్నా డ్యామేజెస్ కానీ ఉన్నా కానీ ముందే మాట్లాడుకొని చూడండి. ఎందుకంటే మీరు వెహికల్ తీసుకొని తర్వాత వెళ్ళి డ్యామేజ్ ఉంది అని మీరు చూసిన తర్వాత ఛాన్స్ అయితే ఏముండదు ఇంకా మళ్ళీ రిటర్న్ చేయడానికి. దాన్ని ఏదో ఇంకా ఏదో అడ్జస్ట్ చేసి పంపించేస్తారు మళ్ళీ. అందుకే ఒకటికి 10 సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలా అమౌంట్ పెట్టి మీరు పర్చేజ్ చేస్తున్నారు కాబట్టి ఒకటికి 10 సార్లు దగ్గరుండి మీరు అవసరమైతే డెలివరీ తీసుకునే ఒకరోజు ముందైనా కానీ వచ్చి చెక్ చేసుకోండి. నాకైతే రేపు డెలివరీ ఉంది. సో ఈరోజు నేను వచ్చి వెహికల్ చూసుకుంటున్నాను మొత్తం. యాక్సరీస్ కూడా ఇంకా ఫిట్ చేయలేదు. సో ఫిట్ చేయడానికనే తీసుకెళ్లారు, బట్ నేను మళ్ళీ బయటికి తెప్పించి ఒకసారి నేను చెక్ చేసుకోవాలని చెప్పాను. ఇలా చాలామందికి యూస్ అయిద్దని చెప్పేసి వీడియో తీస్తున్నాను నేను. ఒకసారి మీరు టోటల్గా మొత్తం చెక్ చేసుకొని నీట్గా తర్వాత ఒక 1 అవర్ 2 అవర్స్ అయినా కానీ వాళ్ళు నో ప్రాబ్లం, వాళ్ళు అయితే పర్మిషన్ ఇస్తారు తీసుకోమని. మొత్తం చెక్ చేసుకొని జాగ్రత్తగా తర్వాత యాక్సరీస్ అవి ఫిట్ చేసుకొని తర్వాత డెలివరీ తీసుకోండి. Okay friends, thank you.